Hi friends, welcome back to Anu story world. మాయాభవనం ధారావాహిక 8వ భాగంలోనికి స్వాగతం. ఇంతవరకు జరిగిన కథ: యువరాణి విద్యావతిని కనుగొనడానికి బయలుదేరిన మహేంద్రనాథుడికి అరణ్య మధ్యంలో ఒక సన్యాసి కనిపించి మహిమగల ఉంగరాన్ని ప్రసాదించాడు. అక్కడి నుంచి ప్రయాణం సాగించిన మహేంద్రనాథుడికి కొండ మీద ఒక బ్రహ్మాండమైన భవనం కనిపించింది. ఆ భవన ద్వారపాలకుడు ఆ రాత్రి అక్కడే గడపడానికి అతడికి ఆశ్రయమిచ్చాడు. ఆ తర్వాత ఏమైందో ఇప్పుడు చూద్దాం. ఆ రాత్రి చాలాసేపు రకరకాల ఆలోచనలతో గడిపిన మహేంద్రనాథుడికి మార్గమధ్యంలో కనిపించిన సన్యాసి గుర్తుకు రాగానే ఆయన ఇచ్చిన ఉంగరాన్ని ఒకసారి తాకి చూసుకున్నాడు. అర్ధరాత్రి దాటిన తర్వాత అలాగే నిద్రపోయాడు. తెల్లవారుతూ ఉండగా మేలుకొని లేచి కూర్చున్నాడు. చుట్టుపక్కల ఒకే హడావిడిగా ఉంది. అంతలోనే ద్వారపాలకుడు 2 పళ్ళాల నిండా ఆహారం తెచ్చి మహేంద్రనాథుడి ముందుంచాడు. ఇద్దరూ కలిసి భోజనం చేసి చేతులు కడుక్కుంటున్నప్పుడు మహేంద్రనాథుడు, మీ యజమాని వచ్చాడు కదా అని అడిగాడు. ద్వారపాలకుడు ఆశ్చర్యంతో కళ్ళెత్తి, ఆ సంగతి నీకెలా తెలిసింది అని అడిగాడు. రాత్రి నిద్రపోతూ ఉండగా ద్వారం గొలుసులను ఎవరో కదిలించడం లీలగా విన్నాను. ఇప్పుడు ఎక్కడ చూసినా ఒకే హడావిడిగా ఉంది కదా, ఆ కారణంగానే మీ యజమాని వచ్చాడని ఊహించాను అన్నాడు మహేంద్రనాథుడు. అవునన్నట్టు తల ఊపాడు ద్వారపాలకుడు. ఇక పైన నేనిక్కడ ఉండడం నీకు కష్టం కలిగించవచ్చు, నేను ఇక బయలుదేరుతాను అన్నాడు మహేంద్రనాథుడు. మా యజమాని వచ్చిన మాట నిజమే, కానీ ఆయన ఇటువైపు రానే రాడు. కాబట్టి నువ్వేమీ తొందరపడనవసరం లేదు. ఇక్కడ 1-2 రోజులు విశ్రాంతి తీసుకుని నీ ప్రయాణం కొనసాగించొచ్చు. ఈలోగా ఇక్కడ ఏదైనా ఉద్యోగం దొరుకుతుందేమో ప్రయత్నించి చూస్తాను అన్నాడు ద్వారపాలకుడు. నీ ఉపకారం మరువరాంది. మీ యజమాని కనికరించి నాకేదైనా ఉద్యోగం ఇస్తే ఇక్కడే మరికొన్నాళ్లు గడుపుతాను. లేదా నీకు ఏమాత్రం ఇబ్బంది కలిగించకుండా రేపే నా ప్రయాణం కొనసాగిస్తాను అన్నాడు మహేంద్రనాథుడు. ఆ సంగతి నాకు వదిలి నువ్వు నిశ్చింతగా విశ్రాంతి తీసుకో. తగిన సమయం చూసి మా యజమానిని కలుసుకుని నీ ఉద్యోగ సంగతి అడుగుతాను అని చెప్పి ద్వారపాలకుడు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. మహేంద్రనాథుడు ఆ గదిలోనే కూర్చుని ఒక కిటికీ గుండా వెలుపలికి చూస్తున్నాడు. అక్కడి వాతావరణాన్ని చూడగానే మెరుపులా అతనికి ఒక ఆలోచన వచ్చింది. హడావిడిగా పనులు చేసుకుంటున్న సేవకులతో తను కలిసిపోయినట్టయితే భవనం వెలుపల లోపల పరిశీలించి చూసే అవకాశం లభిస్తుంది. అలాగే ద్వారపాలకుడు చెప్పిన కొత్తగా వచ్చిన ముఖ్యమైన స్త్రీ ఎవరో కూడా తెలుసుకోవచ్చు. వెంటనే మహేంద్రనాథుడు అక్కడ ఉన్న ఒక బట్టను తీసి తలకు చుట్టుకుని గుట్టు చప్పుడు కాకుండా సేవకుల మధ్యకు వెళ్ళిపోయాడు. సేవకులందరూ వారి వారి పనుల్లో నిమగ్నులై ఉన్నారు.
కొందరు ఉద్యానవనంలోని అందమైన విగ్రహాలను తుడుస్తున్నారు. మరికొందరు మొక్కలకు నీళ్లు పడుతున్నారు, వాటిని అందంగా తీర్చిదిద్దుతున్నారు. ఇంకా కొందరు భవనం కిటికీలను తలుపులను తుడుస్తున్నారు. ఒక్కరు కూడా మహేంద్రనాథుడిని గుర్తించలేదు. అతడు కొంతసేపు ఉద్యానవనంలో పనిచేసి మెల్లగా భవనాన్ని సమీపించాడు. కిటికీలను తలుపులను తుడుస్తూ భవనం లోపలికి వెళ్ళాడు. భవనం గదులన్నీ శుభ్రంగానూ ఖాళీగానూ ఉన్నాయి. కొన్ని గదుల తలుపులు మూసి ఉన్నాయి. కిటికీల గుండా లోపలికి తొంగి చూశాడు. లోపల గోడలకు నిలువుటద్దాలు అమర్చబడి ఉన్నాయి. వాటితో పాటు అక్కడక్కడ రకరకాల అద్దాలు, చిన్నవి పెద్దవి చాలా కనిపించాయి. మహేంద్రనాథుడు కొంతసేపు అలా పరిశీలించి చూసి పక్కన ఒక చిన్న మార్గం కనిపించగానే అటు కేసి వెళ్ళి తలుపులు సగం తెరుచుకుని ఉన్న ఒక గదిని సమీపించాడు. ఆ తలుపులను తెరుచుకుని లోపలికి అడుగుపెట్టాడు. విశాలమైన ఆ గది నిండా నిలువుటద్దాలున్నాయి. ఒకవైపు చక్కని దేవి విగ్రహం కనిపించింది. ఆ విగ్రహానికి సమీపంలో పట్టు కంబళి పరిచిన నేల మీద ముగ్గురు వృద్ధ పండితులు కూర్చుని ఉన్నారు. ముగ్గురు ఒకే విధమైన కాషాయ అంబరాలు ధరించి ఉన్నారు. ఇద్దరు ఏవో ప్రాచీన తాళపత్ర గ్రంథాలను దీక్షగా పరిశీలిస్తున్నారు. మరొక వృద్ధుడు నేల మీద గీసిన పెద్ద పెద్ద గీతలను పరిశీలిస్తున్నాడు. తలుపు తెరిచిన చప్పుడు వినగానే, ఎవరు నువ్వు, ఎందుకు ఇలా వచ్చావు అని అడిగాడు ఒక పండితుడు. గదిని శుభ్రం చేయడానికి వచ్చాను స్వామి. తమకు ఇబ్బంది కలిగించినందుకు క్షమించండి, తర్వాత వచ్చి శుభ్రం చేస్తాను అంటూ మహేంద్రనాథుడు ఆయనకు వంగి నమస్కరించి అడుగు వెనక్కి వేశాడు. ఈ గది శుభ్రంగానే ఉంది, నువ్వేమీ శుభ్రం చేయాల్సిన అవసరం లేదు, వెళ్ళు అన్నాడు వృద్ధ పండితుడు. చిత్తం స్వామి అని మహేంద్రనాథుడు ఆయనకు మరొకసారి వినయంగా నమస్కరించి వెనుతిరిగి గది నుంచి వెలుపలకొచ్చాడు. మహేంద్రనాథుడు వేగంగా ద్వారపాలకుడి గదిని చేరుకున్నాడు. కొంతసేపటికి ద్వారపాలకుడు వచ్చి, బాగా విశ్రాంతి తీసుకున్నావా అని అడిగాడు. ఆ, ఈ చుట్టుపక్కల సేవకులు హడావుడిగా పనులు చేసుకుంటున్నారు, వాళ్ళని చూస్తూ కూర్చున్నాను, పొద్దుపోయిందే తెలియలేదు. నువ్వు మీ యజమానిని చూశావా అని అడిగాడు మహేంద్రనాథుడు. మా యజమాని ఈసారి ఒంటరిగా రాలేదు, మరొక ముగ్గురు పెద్దలను వెంటబెట్టుకుని వచ్చాడు. వాళ్ళు జ్యోతిష్కుల్లాగా ఉన్నారు. వాళ్లతో కలిసి భోజనం చేశాక మా యజమాని ఆయన గదిలోకి వెళ్ళాడు. అందువల్ల ఆయనని చూడ్డానికి సాధ్యపడలేదు. సాయంకాలం ఉద్యానవనానికి తప్పకుండా వస్తాడు, అప్పుడే మాట్లాడాలి అని చెప్పి ద్వారపాలకుడు అలాగే పడుకుని కొంతసేపటికల్లా నిద్రపోయాడు. మహేంద్రనాథుడు ఆ తర్వాత కిటికీ దగ్గరికి వెళ్ళి వెలుపలికి చూస్తూ కూర్చున్నాడు. సూర్యాస్తమయానికి కొంతసేపు ఉందనగా ఎవరో ఒక వ్యక్తి ఉద్యానవనం కేసి రావడం కనిపించింది. అతడు పొడవాటి అంగరఖ ధరించి ఉన్నాడు.
పొడవాటి జుట్టు ఉన్నది, కానీ గడ్డం మాత్రం పొట్టిగా ఉంది. రూపం స్పష్టంగా కనిపించడం లేదు, కానీ అతని నడకలో రాచఠీవి ఉట్టిపడుతుంది. అతడే ఆ భవనం యజమాని అయి ఉంటాడని మహేంద్రనాథుడు ఊహించాడు. అతడు 1-2 సార్లు ద్వారపాలకుడి గదికేసి చూడడం మహేంద్రనాథుడు గమనించాడు. వెంటనే అతడు నిద్రపోతున్న ద్వారపాలకుడిని తట్టిలేపి, మిత్రమా, మీ యజమాని ఉద్యానవనంలోకి వచ్చాడు. ఆయన నీకోసం చూస్తున్నట్టున్నాడు అన్నాడు. ద్వారపాలకుడు ఉలిక్కిపడి లేచి కిటికీ గుండా బయటికి చూసి, అవునవును, ఆయనే మా యజమాని. ఆయన గాని నిన్ను చూడలేదు కదా అన్నాడు. లేదు లేదు, నేను లోపలే ఉన్నాను, గది నుంచి వెలుపలికి పోలేదు అన్నాడు మహేంద్రనాథుడు. ద్వారపాలకుడు హడావిడిగా తలపాగా ధరించి ఉద్యానవనంలోకి వెళ్ళి యజమానికి నమస్కరించాడు. యజమాని ద్వారపాలకుడు ఏవో మాట్లాడుకోవడం మహేంద్రనాథుడికి కనిపించింది. యజమాని చేయెత్తి భవనం అవతల వైపు చూపుతూ ఏదో చెప్పాడు. ద్వారపాలకుడు వంగి నమస్కరించి వెనుతిరిగాడు. యజమాని భవనంలోకి వెళ్ళిపోయాడు. చీకటి పడుతూ ఉండగా ద్వారపాలకుడొచ్చి మహేంద్రనాథుడిని చూసి నవ్వుతూ, నీకొక శుభవార్త.
భవనానికి అవతల వైపు.
ఉన్న ద్వారపాలకుణ్ణి మార్చమంటున్నాడు. అవతలి వైపున అందరూ స్త్రీలే ఉంటారు. అక్కడ కాపలా ఉండడానికి నీకు సమ్మతమైతే అని మాటను పూర్తి చేసేలోగా తప్పకుండా ఉంటాను, ఈ రోజే ఆ ఉద్యోగంలో చేరతాను అన్నాడు మహేంద్రనాథుడు. మంచిది, నాతో రా మిత్రమా, నేను నిన్నక్కడికి తీసుకెళ్తాను. అటువైపు సాధారణంగా మనుషులెవరూ రారు, తలుపులెప్పుడూ మూసే ఉంటాయి అంటూ ద్వారపాలకుడు దివిటీ వెలిగించి తీసుకుని ముందు నడవసాగాడు. మహేంద్రనాథుడు అతన్ని అనుసరించాడు. ఇద్దరూ కొంత దూరం నడిచాక కిందికి మెట్లు కనిపించాయి. వాటి గుండా మరికొంత దూరం నడిచాక గొలుసులు బిగించిన ఇనుప ద్వారం కనిపించింది. అక్కడి నుంచి భవనం అంత స్పష్టంగా కనిపించడం లేదు. ద్వారపాలకుడు, ఇక్కడ పెద్దగా పని ఏదీ ఉండదు. నేను నీకు కావలసిన ఆహారం తెచ్చిపెడతాను. పొద్దున నేను రాగానే నువ్వు వెళ్ళి నా గదిలో విశ్రాంతి తీసుకోవచ్చు. ఈ దివిటి ఇక్కడే ఉండని, జాగ్రత్త సుమా అని హెచ్చరించి వెళ్ళాడు. దాదాపు 2 గంటలు గడిచాక ద్వారపాలకుడు ఆహారం తెచ్చాడు. మహేంద్రనాథుడు భోజనం చేసిన తర్వాత ద్వారపాలకుడు తాళం చెవి ఒకటి అందిస్తూ, దీనిని జాగ్రత్తగా ఉంచు, తలుపు తెరుచుకుని వెళ్ళేవు సుమా, అంతా కీకారణ్యం, దారి తెన్ను కనిపించదు అని చెప్పి వెళ్ళిపోయాడు. అతడు వెళ్ళాక మహేంద్రనాథుడు ఆ భవనంలో ఉన్న స్త్రీ యువరాణా కాదా అన్న విషయం తెలుసుకోవడం ఎలాగా అని ఆలోచిస్తూ జాగ్రత్తగా అక్కడే కూర్చున్నాడు. ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఇంకా ఇలాంటి మంచి మంచి కథల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.